ఎప్పుడు జొన్న రొట్టెలే తింటారా? ఒక్కసారి జొన్నలతో Ravva Dosa ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం ముందుగా జొన్నలని బాగా కడిగేసుకొని ఐదు నుండి ఎనిమిది గంటలు నానబెట్టిన తర్వాత కొంచెం వాటర్ వేసి మిక్సీ చేయాలి. లేదా మీరు డైరెక్ట్ గా జొన్న పిండి అయినా యూస్ చేసుకోవచ్చు. మరీ పిండిలా కాకుండా మరీ బరకగా కాకుండా కొంచెం మీడియంలో మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్యాటర్ ఒక గిన్నెలోకి తీసుకొని వాటర్ యాడ్ చేసుకుని Ravva Dosa బ్యాటర్ టెక్స్చర్ వచ్చేలా కలుపుకున్న తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం, క్యారెట్, కొత్తిమీర, కరివేపాకు, టేస్ట్ కి సరిపడా ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. బ్యాటర్ చాలా పల్చగా Ravva Dosa కలిపినట్టు కలపాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని రేక్ పెట్టేసి కొంచెం ఆయిల్ వేసి Ravva Dosa ఎలా వేస్తామో సేమ్ అలానే వేసుకొని అటొక ఫైవ్ మినిట్స్ ఇటొక ఫైవ్ మినిట్స్ దోశని బాగా కాల్చిన తర్వాత తీసేసుకోవడమే. మీకు ఇంకా క్రిస్పీగా కావాలంటే ఇంకొక ఫైవ్ మినిట్స్ ఎక్స్ట్రా ఉంచితే బాగా క్రిస్పీగా వస్తుంది. అండ్ అలాగే నేను నువ్వుల నూనె యూస్ చేస్తున్నాను, అది కూడా చాలా తక్కువ యూస్ చేస్తున్నాను. వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ అయినా ఖచ్చితంగా జొన్నలు తినాలి. దానివల్ల హెమోగ్లోబిన్ ఇంక్రీజ్ అవుతుందని నేను ప్రెగ్నెన్సీ టైంలో తెలుసుకున్నాను. జొన్నలు ఒకటే కాదు, ఏదైనా మిల్లెట్స్ కనీసం వారానికి రెండు మూడు సార్లు తినడం వల్ల ఐరన్ బూస్టప్ అవుతుంది. మిల్లెట్స్ అసలు టేస్ట్ ఉండవు కాబట్టి ఇలా దోశ, నూడిల్స్, ఇడ్లీ ఇలా ఏదో ఒకలాగా తయారు చేసుకుని తింటే మనకి టేస్ట్ ప్లస్ హెల్త్ రెండు కలిసి వస్తాయి. మీకు రెసిపీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం. Thank you.